హాయ్ హలో అండి, welcome to my channel Jyothi S J R G. Sunday special veg nudils ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను ప్లెయిన్ నూడిల్స్ని యూస్ చేస్తున్నాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్లెయిన్ నూడిల్స్ని వేసి అవి నిండేంత వరకు నీళ్లు పోసుకొని మినిట్ ఒక టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత స్ట్రైన్ చేసుకొని కూల్ వాటర్తో ఒకసారి వాష్ చేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, క్యాప్సికమ్ అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కొంచెం స్లైస్లా కట్ చేసుకొని పెట్టుకో. మీకు నచ్చితే ఇందులో క్యారెట్, క్యాబేజీ కూడా మంచిగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ కానీ బటర్ కానీ మీకు ఏది ఇష్టమైతే అది వేసుకొని వెల్లుల్లి, అల్లం, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకున్నాక తర్వాత క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకొని వన్ మినిట్ కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులో మనకు కావాల్సిన మసాలాలు యూజ్ చేసుకోవాలి. నేను మసాలాస్ బయట షాప్లో ఏం తీసుకురాలేదు, ఇంట్లో ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేశాను. సో ఏమేం వేసుకున్నానంటే నాలుగు మిరియాలు, రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క కలిపి మిక్సీ పట్టి పౌడర్ చేశాను, అది వేశాను. నెక్స్ట్ ధనియాల పౌడర్ కొంచెం, కొంచెం garam masala, chilli sauce, soya sauce కూడా యాడ్ చేశాను. ఇవన్నీ ఒకసారి ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న నూడిల్స్ని యాడ్ చేసుకొని మొత్తం నూడిల్స్కి కూడా ఈ మసాలాలన్నీ పట్టేలాగా కలుపుకోవాలి. అంతే అండి, నూడిల్స్ చేసుకోవడం చాలా ఈజీ. ఇంట్లో అయితే చాలా హెల్తీగా చేసుకోవచ్చు. బయట కొనుక్కునే వాటికన్నా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తింటే చాలా మంచిది ఆరోగ్యానికి. పిల్లలు అడిగినప్పుడు ఇలా చేసి పెడితే చాలా ఇంట్రెస్ట్గా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.